ఇప్పుడు చాలామంది ఈ జనరేషన్లో అబ్బాయిలైనా అమ్మాయిలైనా ప్రేమించుకొని సహజీవనంగా ఉంటున్నారు. సో ఈ సహజీవనం వల్ల అబ్బాయి తల్లిదండ్రులు కానివ్వండి, లేకుంటే అమ్మాయి తల్లిదండ్రులు కానివ్వండి, లేదు మేము ఒప్పుకోం పెళ్ళికి, ఎవరిని అడుగుంటున్నారు అనే సిచ్యువేషన్స్ చాలా చూసాం. అంటే దీనికి ఏ సెక్షన్ వర్తించవచ్చు?
అంటే సెక్షన్ అనేది ఏం లేదండి. ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయిని మోసం చేస్తే ఆ 376 పెడతారు. ఒకసారి ఇప్పుడు బిఎన్ఎస్ మారిపోయిందండి, ఇప్పుడు ఐపీసీ ప్రకారం 376 పెడతారు.
ఓకే.
అది లేదు మోలెస్ట్ ఆఫ్ ఉమెన్ పెడతారు. సరే అది ఓకే. కానీ ఇద్దరు చెప్పే కదా నేను, ఇద్దరు మేజర్స్ అయిన వ్యక్తులు అంటే భారతీయ పౌరులు అని గుర్తుపెట్టుకున్నారు. పౌరులు అని అందాం మనం, ఇక్కడ ఆడ కావచ్చు మగ కావచ్చు, ఇద్దరు భారతీయ పౌరులు ఆడ మగ కలిసి ఉంటే అది నేరం కాదని సుప్రీంకోర్టు వారు చెప్పడం జరిగింది.
ఓకే.
ఈ మధ్య రీసెంట్గా ఉత్తరాఖండ్ ప్రభుత్వం వారు ఏం పెట్టారంటే, ఎవరైనా సరే మీరు సహజీవనం చేస్తే రిజిస్టర్ చేసుకోండి, ఎందుకంటే క్రైమ్స్ ఎక్కువైపోతున్నాయి, క్రైమ్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
సో దాని ద్వారా ప్రాబ్లం అవుతుంది. అలాగే డీబీసీలో కూడా కొంత అమెండ్మెంట్ చేయడం జరిగింది. డొమెస్టిక్ వైలెన్స్లో కూడా సహజీవనం అంటే ఎలాంటి అంటే పెళ్ళి అనేది చేసుకోకుండా సహజీవనం చేసే సమయంలో మీకు మెయింటెనెన్స్ విషయంలో అలాంటి విషయంలో డీవీసీ ప్రకారం మీరు సహజీవనం చేస్తున్నా కూడా భార్యాభర్తలుగానే పరిగణించాల్సి వస్తుంది.
ఓకే.
భార్యాభర్తలను ఎప్పుడు అంటారు? భార్యాభర్తలు ఎప్పుడు అంటారంటే లీగల్గా హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం లేదా క్రిస్టియన్ మ్యారేజ్ ఏదైతే ఆ వివాహ తంతు జరిగితేనే భార్యాభర్తలు అనేది వాళ్ళిద్దరికి వర్తిస్తుంది తప్ప, మామూలుగా ఇద్దరు ఒక మహిళలు ఇప్పుడు పురుషుడు ఒక మహిళ కలిసి ఉన్నంత మాత్రాన అది సహజం కిందే వస్తుంది, ఫ్రెండ్షిప్ కిందే వస్తుంది, అంతే కదండి. దానికి లీగాలిటీ అనేది ఉండదు. కాకపోతే పుట్టిన పిల్లల వాళ్ళకే లీగాలిటీ వస్తుంది. సహజీవనంలో పుట్టిన పిల్లలు ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు ఇద్దరికి పెళ్లి చేసుకోవాలి, కానీ ఈమెకు భార్య అనేది గుర్తింపు ఉండదు. కాకపోతే సహజీవనం చేసుకునే సందర్భంలో వాళ్ళకి ఒక పుట్టిన పిల్లవాడు ఉన్నాడు, సరే పిల్లలు అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరైనా పుట్టారనుకోండి, వాళ్ళిద్దరికీ ఇతని యొక్క రైట్ వస్తుంది, ఇతనే తండ్రిగా భావించాలి, సో ఈమె తల్లిగా భావించాలి. అలాగే వీళ్ళకి సంబంధించిన ఆస్తిలో కూడా వాళ్ళకి రైట్ ఉంటుంది, పుట్టిన వాళ్ళకి రైట్ ఉంటుంది. సో అక్కడ మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, అంటే పిల్లల విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే భార్యాభర్తల మధ్య మీ యొక్క హక్కులు కానీ, అంటే ఏదన్నా మీరు మెయింటెనెన్స్ చేసుకోవాలన్నా, లేదా రేపు పొద్దున ఆయన ఏదన్నా కాదన్నప్పుడు మీరు పోరాడటానికి కానీ, కామన్గా ఏంటంటే మన భారతదేశంలో ఈ హిందూ సాంప్రదాయం ప్రకారం మన సాంప్రదాయవాదులం కాబట్టి ఇవన్నీ నడుస్తాయండి. కాబట్టి మీకు అలాంటి ఇబ్బంది లేదు. అయితే సహజీవనం చేసే సమయంలో ఒకవేళ కనుక అబ్బాయి కనుక అమ్మాయిని మోసం చేస్తే మీరు ఐపీసీ 376 కింద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి. పోలీసు వాళ్ళు విచారిస్తారు, అది నిజమంటే అతను జైలుకి వెళ్తాడు, తర్వాత బయటకు వస్తాడు. అది ట్రయల్లో నడుస్తుందండి, దానికి 7 years jail శిక్ష ఉంది, అవన్నీ నడుస్తాయి. కాబట్టి ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే సహజీవనం చేసేటప్పుడు కొన్ని మీరు అంటే మీరు మీ యొక్క మెచ్యూర్డ్ మైండ్తో ఆలోచించాలి, ఎవరికి వాళ్ళు ఆలోచించాలి. కానీ ఇప్పుడు మనం చెప్తే వాళ్ళు మారేది ఏముంటుందండి. కాకపోతే ఒకళ్ళు నచ్చారనుకోండి, నచ్చినప్పుడు వాళ్ళ హద్దుల్లో వాళ్ళు ఉండి రేపొద్దున మేము పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు పెద్ద మనుషులు కూర్చోబెట్టి మ్యారేజ్ చేసుకోవడం బెటర్, అట్లా చేసుకో.